నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా గూడూరు పట్టణమునందు గల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో సుమారు నూరు నూట ఇరవై ఏళ్ల నాటి బుద్ధుని విగ్రహాన్ని నెల్లూరు జిల్లాకు చెందిన ప్రముఖ బుద్ధిస్టులు అరవ రాయప్ప, నాసిన భాస్కర్ గౌడ్, దాసరి సుందరం శుక్రవారం సందర్శించారు. దేవస్థానం ముఖద్వారం వద్ద ఇరువైపులా పెద్ద ఎత్తున అరుగులు, అందులో లోపలి కుడివైపు గల అరుగుపై చెత్తబుట్టలు మరియు పనికిరాని అనేక చెత్తా చెదారం నడుమ బాధ్యతారహితంగా పడేవేయబడిన బుద్ధుని విగ్రహాన్ని చూచి చలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవస్థానం గత పాలక వర్గాలకు అనేక మార్లు బుద్ధుని విగ్రహంనకు సముచిత స్థానం కల్పించవలసిందిగా కోరామని, అయినప్పటికీ దేవస్థానం పాలక వర్గాలు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నాయని, ఆ బుద్ధుని విగ్రహాన్ని అధికారులు చొరవతో తమకైనా అప్పగిస్తే ఆ బుద్ధ భగవానునికి సముచిత స్థానం కల్పిస్తామని దేవస్థానం పాలక వర్గానికి, అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేశారు.
బౌద్ధ విగ్రహాన్ని విగ్రహాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆనాటి ఈవో గారు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం బౌద్ధ విగ్రహాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆనాటి ఈవో గారు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం బౌద్ధ విగ్రహాన్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి దాన్ని దేవాలయ పరిసర గ్రామ పరిసరాల్లో అమర్చున్నారు. అట్లాంటి బుద్ధుడి విగ్రహాన్ని మన దేవాలయము పునర్నిర్మించే సమయంలో దాన్ని తొలగించేశారు. తొలగించిన వ్యక్తులు, తొలగించిన పాలక వర్గాలు ఆ విగ్రహానికి సరైన స్థానాన్ని కల్పించకుండా దాన్ని నిర్లక్ష్యంగా ఒక చెత్త కప్పలో పారేసినట్టు పారేశారు. నిజంగా బుద్ధుడు భారతదేశానికే కాకుండా ప్రపంచంలో గొప్ప శాంతిదూతగాను మంచి సందేశాన్ని ఇచ్చినాడు. సర్వమత సమానంగా చూసిన గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఈ విధంగా పారేసి చేయటం అనేది ఆనాటి పాలకవర్గాలు కానీ ఈనాటి పాలకవర్గాలు కానీ మమ్మల్ని అందరినీ మనోవేదనకు గురి చేస్తున్నాయి. ఎన్నోసార్లు పాలకవర్గ దృష్టికి, ఈవో గారి దృష్టికి తీసుకెళ్ళినా దాన్ని యథాతథంగా అట్ట పారేశారు. మేము దాన్ని మనసొప్పకపోతే తిరుపతి యూనివర్సిటీ నుంచి పురాతత్వ శాస్త్రజ్ఞులు ఆ విగ్రహాన్ని పరిశీలించి ఆ విగ్రహానికి వెయ్యి సంవత్సరాల నాటి శిల్పం ఇది. ఈ సంబంధించిన ఆయన హస్తలావకులు బుద్ధుడి విగ్రహం తర్వాత విగ్రహాలకి ఈ విగ్రహానికి చాలా తేడా ఉంటుంది. బుద్ధుడి విగ్రహం ఏంటంటే మామూలుగా ఉండదు, అంటే వెయ్యి సంవత్సరాల నాటి విగ్రహాలు మాత్రం ఆ విధంగా ఉంటాయన్నమాట. అట్లాంటి విగ్రహాన్ని ఎంత నిర్లక్ష్యంగా పారేశాడు అనేది మా అందరి బుద్ధుని గౌరవించే వ్యక్తులుగా, బుద్ధుని ఆరాధించే వ్యక్తులుగా మా అందరికి చాలా బాధేస్తుంది. ఇప్పటికైనా ఈ పాలకవర్గం కానీ ఈ ప్రభుత్వం కానీ బుద్ధుడికి సరైన స్థానాన్ని కల్పించాలని కోరుకున్నాం. దీన్ని ముఖ్యంగా పరిశీలించేదానిగా నెల్లూరు జిల్లా ప్రముఖ బుద్ధిస్ట్ అయినటువంటి అరప రాయప్ప గారు నెల్లూరులో కూడా బుద్ధుడి విగ్రహానికి, బుద్ధుడికి స్థలం కేటాయించి ఆయన ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నప్పుడు ఆయనకి ఈ విషయం తెలిసిన తర్వాత ఆయన దీని పరిశీలన నిమిత్తం గూడూరుకు విచ్చేశారు. అలాగే దాస్ సుందరం కూడా ప్రముఖ బుద్ధిస్టు. వీళ్ళందరూ బుద్ధుడి విగ్రహాన్ని ఇంత నిర్లక్ష్యంగా పారేసడం అనేది బాధిస్తుంది కాబట్టి వాళ్ళు కూడా పరిశీలించి దీనికి ప్రభుత్వం స్పందించి వాళ్ళైనా నిర్మిస్తే సంతోషం, లేదంటే ఆ బుద్ధుడి విగ్రహాన్ని మాకు ప్రభుత్వం అప్పగిస్తే మేము ఆయనకి సరైన స్థానాన్ని కల్పిస్తామని కోరుకుంటున్నాం.
నా పేరు దాసరి సుందరం. నేను బుద్ధిస్టుగా ఉన్నాము, కోట. నిజంగా ప్రపంచానికి పంచశీల సిద్ధాంతాన్ని ప్రబోధించినటువంటి భగవాను బుద్ధుని యొక్క విగ్రహము ఇక్కడ ఈ దేవస్థానంలో మూలపడేసి నిర్లక్ష్యంగా ఉంది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయంగా మేము బాధపడుతున్నాం. ఇప్పటికైనా పాలకవర్గం వాళ్ళు ఆ బొమ్మని మీరు ఎలాగో సరైనటువంటి స్థానంలో మీరు పెట్టలేకపోతే మేము బుద్ధిస్టులుగా ఉన్నవాళ్ళు మా హ్యాండ్ ఓవర్ చేస్తే ప్రభుత్వం వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము సముచిత స్థానంలో ఆ బుద్ధుణ్ణి ప్రతిష్టాపన చేసుకొని ఆ బుద్ధ బౌద్ధుని యొక్క ప్రవచనాలను మేము ప్రచారం చేయడానికి మాకు సహాయ సహాయము సహకారం అందిస్తారని మేము మా టీం తరఫున వేడుకుంటున్నాం. జై భీమ్, జై బుద్ధ. రాయపన్న గారు.
రెండు.
నమో బుద్ధాయ. మేము గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ తరపున బుద్ధుని బుద్ధుని అంశాలు, బుద్ధుని చరిత్ర అవి ప్రజలకు చెప్పాలని మేము ప్రారంభించాం. ఆ ప్రారంభ దశలో బుద్ధుని యొక్క విశేషంగా ఆయన రాసిన ఆయన సిద్ధాంతం, ఆయన పంచశీల ప్రజలకు ఎంతో అవసరమైంది. ఈనాటికి కాదు, భూమి ఆకాశం ఉన్నంత కాలం, మానవుడు మనుగడ ఉన్నంత కాలం ప్రజలకు అవసరం. మనిషి జీవించడానికి మాత్రమే చెప్పిన ఏకైక వ్యక్తి గౌతమ బుద్ధుడు. అలా ఆయన మార్గంలో నడుస్తూ గూడూరుకు వచ్చాం. గూడూరులో ఆయన విగ్రహాన్ని ఒక చెత్త కుండీలో పడేయడం అనేది ఎండోమెంట్కి ఇది తగింది కాదు. హెచ్చరిస్తున్నాం, దయచేసి పాలక వర్గానికి అందరూ కళ్ళు తెరుచుకోక ముందే మీరు కళ్ళు తెరుచుకొని దాన్ని ఎక్కడ పెడితే గౌరవం ఉంటుందో ఆ స్థానాన్ని పెట్టకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్తారని నేను సవ్యంగా మీకు తెలియపరుస్తున్నాను. ఎప్పటికైనా సరే మీరు పాలక వర్గం ఎలాంటి బుద్ధుడికి, ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన బుద్ధుడిని ఆయన ఆయన విగ్రహానికి గౌరవపదంగా మీరు పెట్టకపోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను.